Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
డాక్టర్స్ డేసందర్భంగా శ్రీకర్ హాస్పిటల్ విజయ్ కుమార్ బాబు గారిని మరియు శ్రీ సజీవ నేత్రాలయం డాక్టర్ ఆంజనేయులు గారికి, డాక్టర్ జావిద్ గారికి, సలీం నగర్ అర్బన్ హెల్త్ సెంటర్ డాక్టర్ శ్వేత గారికి శాలువ బొకే అందజేసి హాస్పిటల్లో స్వీట్లు పంచి డాక్టర్ కు శుభాకాంక్షలు తెలియజేసిన కాంగ్రెస్ నేతలు టౌన్ అధ్యక్షుడు దాసరి చింతలయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ఎస్వైడి ప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షుడు పబ్బతి అభిరామ్, సీనియర్ మైనార్టీ నాయకులు హమీద్, సమర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇవాళ డాక్టర్ డే సందర్భంగా చింతలయ్య గారు ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం వచ్చి నన్ను గుర్తు చేసి మీరు డాక్టర్ కానీ డాక్టర్ దగ్గర నాకు నా సత్కారం చేస్తున్నారు. సో ఇలా ప్రతిరోజు గుర్తు పెట్టుకుని ఆయన కొన్ని సంవత్సరాల నుంచి వచ్చి నేను ఎప్పుడో చేసిన నా డ్యూటీ అది, ఆయన దాన్ని గుర్తు పెట్టుకొని ప్రతి ఇయర్ వచ్చి చేయడం వల్ల నేను ఎంతో సంతోషంగా ఉంది. ఇలా చేయడం వల్ల మేము ఇంకా కొంతమంది సర్వీస్ చేసి మా డ్యూటీని ఖచ్చితంగా సొసైటీకి ఉపయోగపడేలా చేస్తానని కోరుకుంటున్నాను. Thank you. నా వృత్తి గుర్తు చేసినందుకు చాలా thanks అండి. ఇట్లా చాలా తక్కువ మంది వస్తారు. <laughs> Okay, thank you.
భారతదేశం అంతటా డాక్టర్ డే సందర్భంగా శ్రీకర్ హాస్పిటల్ అధినేత అయినటువంటి డాక్టర్ విజయబాబు గారిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా సన్మానిస్తున్నాము. ఎందుకంటే 2012, 2013లో నాకు హార్ట్ అటాక్ రావడం జరిగింది. ఆ టైంలో సార్ గారిని సంప్రదిస్తే ఒక రూపాయి ఫీజు తీసుకోకుండా నాకు ఆ రోజు హైదరాబాద్ హాస్పిటల్కి పంపడం జరిగింది. అక్కడ కూడా ఆ రోజు ఉన్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆనాటి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకంతో ఆరోగ్యశ్రీ అనే పథకంతో నాకు ఆపరేషన్ చేయించడం కూడా దానికి సహకరించినటువంటి మా సార్ గారు ఎంతో చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకొని ఒక పండుగ మాదిరి, ఒక ఉగాది దసరా పండుగ మాదిరి వచ్చి సార్ గారికి సన్మానం చేసుకొని ఇక్కడ ఈ స్టాఫ్ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా సార్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి క్లినిక్ బాగా జరగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.